Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
తొలి అడుగులో తప్పటడుగులు, tdp నేతల తన్నులాటలు. ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీలో ఆధిపత్య పోరు నడుస్తోంది. chandrababu naidu ముఖ్యమంత్రిగా, పార్టీ అధినేతగా పార్టీని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో తిరిగి అధికారంలోకి తేవాలని భావిస్తుంటే నేతలు మాత్రం విభేదాలతో వెనక్కి లాగుతున్నట్లు కనిపిస్తోంది. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలలో tdp నేతలు గ్రూపులతో కొట్లాడుకుంటున్నారు, బాహాబాహీకి దిగుతున్నారు. ఇది ఏ ఒక్క ప్రాంతానికో పరిమితమైతే దానిని సర్దుబాటు చేయవచ్చు. కానీ రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో ఇదే పరిస్థితి నెలకొంది. chandrababu naidu, lokesh మాటలను కూడా బేఖాతరు చేస్తూ కొందరు నేతలు వ్యవహరిస్తున్న తీరు పార్టీలో హాట్ టాపిక్గా మారింది. ఇలాగే కొనసాగితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో గెలుపు సంగతి పక్కన పెడితే ఎన్ని సీట్లు వస్తాయన్నది కష్టమేనని tdp సోషల్ మీడియాలోనే కామెంట్స్ వినపడుతున్నాయి. నంద్యాల జిల్లాలో పరిస్థితి తీసుకుంటే అక్కడ పార్లమెంటు సభ్యురాలు byredy sabari కి ఎమ్మెల్యేలకు పొసగడం లేదు. శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డికి సమాచారం లేకుండా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ఆ నియోజకవర్గానికి రావడంతో బుడ్డా అనుచరులను ఆమెను అడ్డుకున్నారు. మరొక వైపు erasu pratap reddy ఇంటిపై కూడా దాడికి దిగారు. తాము సమాచారం ఇచ్చినా budda rajasekhar reddy కార్యక్రమానికి హాజరు కాలేదని బైరెడ్డి అనుచరులు చెబుతున్నప్పటికీ ఈ గ్యాప్ మరింత పెరిగేదిగా తాము సమాచారం ఇచ్చినా budda rajasekhar reddy కార్యక్రమానికి హాజరు కాలేదని బైరెడ్డి అనుచరులు చెబుతున్నప్పటికీ ఈ గ్యాప్ మరింత పెరిగేదిగానే ఉంది. కేవలం బుడ్డాతో మాత్రమే కాదు, బైరెడ్డి శబరికి మిగిలిన ఎమ్మెల్యేలతో కూడా సఖ్యత లేదని తెలుసుకున్న అధినాయకత్వం ఆమెను అమరావతికి పిలిపించింది. మహానాడును కడప జిల్లాలో పెట్టి పదికి పది స్థానాలను కైవసం చేసుకోవాలని చంద్రబాబు పిలుపునిస్తే పులివెందుల నియోజకవర్గంలో మాజీ M L C T D P incharge B tech Ravi, M L C Ram Gopal రెడ్డికి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇద్దరి మధ్య అధికారులు, కార్యకర్తలు నలిగిపోతున్నారు. మరొక వైపు కడప నియోజకవర్గంలో mla madhavi రెడ్డికి పట్టణ పార్టీ అధ్యక్షుడికి మధ్య విభేదాలు తలెత్తాయి. ఇక ప్రొద్దుటూరులోనూ అంతే, కమలాపురం నియోజకవర్గంలోనూ ఇదే పరిస్థితి. ఇక అనంతపురం పట్టణ నియోజకవర్గంలో tdp ద్వితీయ శ్రేణి నేతను హత్యకు ప్లాన్ ఎమ్మెల్యే అనుచరులు చేస్తారన్న ఆరోపణలతో కొంత పార్టీ ఇబ్బంది పడింది. ఇక కళ్యాణదుర్గం నియోజకవర్గంలో స్టాంపుల కుంభకోణంలో అమిలినేని సురేంద్రబాబుపై ఆరోపణలు రావడం వెనుక tdp నేత ఉన్నం హనుమంతరాయ చౌదరి కుమారుడు ఉన్నం మారుతి ఉన్నారన్న విషయం తేలింది. చిత్తూరు జిల్లాలోనూ ఇదే పరిస్థితులు నెలకొన్నాయి. చిత్తూరు జిల్లాలో కూడా అనేక నియోజకవర్గాలలో నేతలకు, ద్వితీయ శ్రేణి నేతలకు మధ్య పొసగడం లేదు. గ్యాప్ ఎంతగా పెరిగిందంటే గత నాలుగు రోజులుగా జరుగుతున్న సుపరిపాలన తొలిగడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యేతో ఎవరూ పాల్గొనకపోవడం దీనికి అద్దం పడుతుందని అంటున్నారు. మొత్తం మీద తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu సీరియస్గా తీసుకుంటే తప్ప ఈ విభేదాలు పరిష్కారం అయ్యే సూచనలు కనిపించడం లేదు.